నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం దాచారం గ్రామంలోని ఎల్లమ్మ, బీరప్ప, అక్కమంకాలమ్మ, పోచమ్మ, బుగ్గ పోచమ్మ గ్రామ దేవతల విగ్రహ ప్రతిష్టా కార్యక్రమాన్ని గ్రామ మాజీ సర్పంచ్ చేతిరెడ్డి సరళాదేవి రామరెడ్డి గార్ల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. 3 రోజుల పాటు వేద పండితులతో శాస్త్రోక్తంగా జరిగింది. మూడో రోజు శ్రీ మాధవానంద సరస్వతి స్వామివారు విచ్చేసి భక్తులకు దైవభక్తి ఎంత అవసరమో తెలియజేశారు. చేతిరెడ్డి సరళాదేవి రామరెడ్డిలు మాట్లాడుతూ ఈ కార్యక్రమం తమ చేతుల మీదుగా జరగడం ఎంతో సంతోషాన్ని ఇస్తోందన్నారు. భగవంతుడు తమ గ్రామ ప్రజలను ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తులతూగేలా చూడాలని కోరుకోవడం జరిగిందన్నారు.
ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం గ్రహాణామత్యంత ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. దుర్గా మాతా కీ జై. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. స్థాపన అయింది దుర్గమ్మ దగ్గర.
వారి యొక్క అనుగ్రహ భాషణానికి వినడానికి వారు ఇంకా ఉపన్యాసం చెప్తారు. కాబట్టి మీరందరూ కూడా రావాల్సిందిగా మనం 5 నిమిషాల్లో స్వామివారు వారి కార్యక్రమంలో వెళ్తారు కాబట్టి మీరు త్వరగా రావాల్సిందిగా మనవి.
జై. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్.
వస్తున్నా.
परेण नाकन्निहितं गुहाया।
యాః ఫలినీర్యాః ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్త్వగుంహసః.
సైడ్ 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 నిలబడితే ఇక్కడికి వెళ్ళి వచ్చిన చూస్తానికి అవకాశం.
పరేణ నాకం నిహితం గుహాయాం విభ్రాజతే సద్యశయో విశంతి. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాः సన్యాసయోగాద్యతయः శుద్ధసత్వాः ते బ్రహ్మలోకే తు పరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతే సర్వే. చక్రం విపాకం పరమేశ్వభూతం యత్పుండరీకం పురమధ్యసర్గస్థం తత్రాపి నక్రం గగనం విశోకస్తస్మై యదంతస్తదుపాసితవ్యం यो वेदादौ स्वरः. బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రంధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రహ్మణ్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఏతత్సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
అమృతే సత్యే ప్రతిష్ఠితాం సుప్రతిష్ఠితమస్తు.
సుముహూర్తంలో అంటే బ్రాహ్మణోత్తములు ఫలానా సమయానికి మనం ప్రతిష్ఠించుకోవాలి అనే దాన్ని సుముహూర్తం అంటారు. మంచి ముహూర్తం, ఒక మంచి సమయంలో మనం ఎల్లమ్మతో కలిపి ఒక ఐదుగురు దేవతలను ప్రతిష్ఠించుకున్నాం. ఈ పరమాత్ముడి యొక్క లీల చూడండి, ఎండలో అక్కడ ఊరవతల ఉన్నటువంటి బీరప్ప దగ్గర నుంచి ఇక్కడ ఉండేటువంటి ఈ దారిలో చౌరస్తా మీద సార్ల, ఇట్లా అంత ఎండలో పాపం మీరందరూ తిరిగారు. చూస్తున్నా చాలా మంది అందరూ అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి తిరిగారు. ఎందుకు తిరిగినాం మనం? ఏదో ఇవాళ దేవాలయం కట్టారు, విగ్రహాలు ఎట్లా ఉన్నాయని చూడ్డానికి తిరిగినామా? లేకపోతే మన మనసులో ఏమన్నా ఉందా? తిరగడానికి ఏదో ఒక కారణం ఉండి ఉంటుంది కదా. మన మనసులో ఏదో ఒక భావన ఉంటేనే మనం తిరుగుతాం. లేకపోతే వట్టి ఇల్లు దాటి రమ్మంటే వస్తామా? మంచి ఎండ సమయం ఇప్పుడు. 8-9 గంటల నుంచే బాగా ఎండ కాస్తున్నటువంటి ఈ రోజు మనం ఏదో ఒకటి మనసులో మనకు ఒక భావన లేనిది మనం ఇంత దూర దూరాలు తిరిగి వచ్చినామా? ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకు తిరిగాము మనం? తిరగడం వల్ల మనకేమైనా వచ్చిందా? కాళ్ళ నొప్పులేనా, ఇంకేమన్నా వచ్చిందా అనుకుంటే, పరమాత్ముడు అంటే ఎల్లమ్మ అని పేరు పెట్టుకున్నాం, కానీ నిజంగా ఎల్లమ్మని మనం ఎప్పుడైనా చూసినామా? చూడలేదు. మనకు పెద్దలు చెప్పారు, ఎల్లమ్మ ఈ విధంగా ఉంటుంది, ఈ రూపంతో ఉంటుంది, ఆమె ముక్కు ఈ విధంగా ఉంటుంది, చెవి ఈ విధంగా ఉంటుంది, కాళ్ళు ఈ విధంగా ఉంటాయి, చేతులు ఈ విధంగా ఉంటాయి, ఆమె స్వరూపం ఈ విధంగా ఉంటుందని పెద్దలు చెప్పారు. కాబట్టి అదే రూపాన్ని మనం విగ్రహ రూపంలో తయారు చేసుకొని ఇవాళ ప్రతిష్ఠ చేసుకున్నాం. బీరప్ప మనం చూసినామా? చూడలేదు. కానీ ఆయన ఈ రకంగా ఉంటాడని మనం ఊహించుకొని, అంటే పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి, వాళ్ళకు వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి, వీళ్ళందరికీ ఎవరు చెప్పారు? వేదం చెప్పింది. ఫలానా దేవుడు ఈ విధంగా ఉంటాడు, ఫలానా దేవత ఈ విధంగా ఉంటుంది. వేదాలు చూసినా ఇది ఎక్కడికి, ఈ ముగింపు ఎక్కడికి? ఎవరూ చూడనటువంటి పరమాత్మ. అసలు పరమాత్ముడికి రూపం ఉందా? ఆడ కాదు, మగ కాదు, నపుంసకుడు కాదు, అసలు ఏ రూపము లేనటువంటి వాడు పరమాత్మ. ఎలా ఉన్నాడు అంటే మన భాగవతంలో గజేంద్ర మోక్షంలో చెప్పాడు.
దాచారం గ్రామంలో ఎల్లమ్మ మాతమ్మ వీరప్ప, బుగ్గపోచమ్మ, శారదమ్మ, అక్కమంకాళి, 10-12 దేవతలను తీసుకొచ్చి 6 గుళ్ళు కట్టి అన్ని నిర్మాణము పెద్దలు, గ్రామ ప్రజలు అందరి చేత అందరి సహకారంతో 3 రోజుల కొల్లే హోమము అన్ని చేసి ఈరోజు ప్రతిష్ఠ చేయడం జరిగింది. అందరూ గ్రామ ప్రజలు అందరూ బాగుండాలని కోరుతున్నారు.